హరహర మహాదేవ శంభో శంకర. మన Anusree Life and Bhakti channel ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసం అంతా వినవలసిన కార్తీక పురాణం మీకు అందిస్తున్నాము. పోలీ స్వర్గం విశిష్టత. కార్తీక మాసం ప్రారంభమైనది శుక్లపాడ్యమి నుండి ప్రతిరోజు కార్తీక దీపారాధన కార్తీక మాసం ఆఖరి రోజు వరకు మార్గశిర శుక్ల పాడ్యమి గడియల్లో చేయు దీపారాధనను పోలీ స్వర్గ దీపారాధన అందురు. ఇందుకు సంబంధించిన ఇతిహాసం ఒకటి చెబుతాను వినండి. పూర్వము వారణాసి ప్రాంతంలోని విశాల నగరంలో రజకమ్మ అనబడే ఒక రజక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకు ఏడుగురు కుమారులు. వారికి అందరికీ వివాహాలయ్యాయి. ఆఖరి కోడలు దైవభక్తి కలిగిన పెద్దల పట్ల గౌరవం ఉండేది. ఇంటిలోని వారంతా పూజలు చేసేవారు, కానీ ఏకాగ్రత భక్తి ఉండేవి కాదు. ఆఖరి కోడలు పోలమ్మ ఎవరికి తన వల్ల ఏ విధమైన ఇబ్బంది రాకుండా పనులన్నీ తానే చేస్తూ వినయంగా ఉండేది. కార్తీక మాసం వచ్చిన నాటి నుండి అత్తా కోడళ్ళు అంతా నదీ స్నానానికి వెళ్ళేవారు. పోలమ్మకు మాత్రం పనులు అప్పజెప్పి ఇంటి వద్దనే వదిలేశారు. పోలమ్మ ఇంటి దగ్గరే స్నానం చేసి పెరటిలోని పత్తిని తెచ్చి ఒత్తి చేసి వెన్నతో దీపారాధన చేసేది. భగవద్నామ పారాయణం చేసుకుంటూ ఉండేది. పోలమ్మకు ఆయుర్దారం తీరింది. సునాయాసంగా మరణం కలిగింది. విష్ణుదూతలు విమానంలో వచ్చి పోలమ్మను విమానంలో ఎక్కించుకొని స్వర్గానికి తీసుకువెళ్తున్నారు. నదీ స్నానం చేసిన వారంతా చూసి పోలి స్వర్గానికి వెళ్తుందని కేకలు వేస్తున్నారు. ఆ కేకలు విన్న అత్త తోడికోడళ్ళు తమ అజ్ఞానాన్ని విచారించుకున్నారు. శరీరంతో విష్ణు సాయుధ్యం పొందడం పోలి చేసుకున్న సుకృత ఫలమని ప్రశంసించారు. ఆనాటి నుండి కార్తీక బహుళ అమావాస్య పోలి స్వర్గానికి వెళ్ళిన రోజుగా అది ప్రశస్తమైపోయింది. ఇలాంటి భక్తి ఆధ్యాత్మిక వీడియోల కోసం మరో వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియోకి మీరు ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సపోర్టివ్గా ఉండండి. బాయ్ మరి.